Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ప్రేమమూర్తి హరనాథుడు అనే అంశం గురించి. యూసీ కంబోల్జా గుజరాత్ రాష్ట్రానికి చెందినవాడు. వృత్తిరీత్యా వైద్యుడు అయినా కుసుమహరుల ప్రియభక్తుడు. ఆయన హరునితో పొందిన విశేష అనుభూతులను, అత్యద్భుత లీలల్ని, విచిత్రాల్ని వారి మాటల్లో ఇక్కడ పొందుపరుస్తున్నారు. చదివి ఆనందించి ఆస్వాదించి మనందరం తరిద్దాం. సోనాముఖిలో ప్రేమమయుడు ప్రేమమయుడైన లీలావత లీలావతారుడు అవతరించే సమయం రాబోతోంది. ప్రపంచమంతా హరనామ ప్రేమామృతంలో ఓలలాడే సమయం అతి త్వరలో చూడబోతున్నాం. విశ్వమంతా ఆ ప్రేమమయుని నామంతో మారుమ్రోగుతుంది. ఆయనే గౌరాంగుడు. మళ్ళీ హరనాథ నామంతో పూర్వం సగంలో ఆపిన కార్యాన్ని పూర్తి చేయడానికి వస్తున్నాడు. దానికై సోనాముఖిని తన పసిడి సత్యాల్ని అందచేయడానికై ఎంచుకున్నాడు అని వైష్ణవ భక్తుడైన మనోహర్ దాస్ వెల్లడించాడు. ఈ విధంగా ఎందరో హరుని ప్రేమ తత్వమూర్తిగా కొలిచి తరించారు. అవతారమూర్తుల మానవ కళ్యాణం కోసం, జగత్ కళ్యాణం కోసం, ధర్మాన్ని రక్షించడం కోసం ఆవిర్భవిస్తుంటారు. అట్లాగే కృష్ణావతార అభినవ రూపంగా కుసుమహరుడు మన రక్షకుడై అవతరించాడు. ఆ శ్రీకృష్ణుడే చైతన్యునిగా నేడు హరనాథుడు మానవ శరీరధారుడై లోక కళ్యాణం కోసం ప్రేమమూర్తిగా అవతరించాడు. ఈ ప్రేమమయుడు కొందరికి శ్రీరామునిగా, ఇంకొందరికి శ్రీకృష్ణునిగా, దర్శించగలిగిన వారికి గౌరాంగనిగా దర్శనమిచ్చాడు. మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించినప్పుడు అనంత శేషసాయి లక్ష్మణుగా అనుసరించాడు. ఆ లక్ష్మణుడే తిరిగి బలరాముడే శ్రీకృష్ణుని అన్నగా వచ్చాడు. ఆ లక్ష్మణుడే నిత్యానందునిగా ఆవిర్భవించాడు. శ్రీకృష్ణుడు కృష్ణ భక్తుడైన గౌరాంగునిగా వచ్చి గత తన ఉనికిని భక్తులకు అందించాడు. ఈ గౌరాంగుడే హరనాథునిగా నాలుగు వందల యాభై సంవత్సరాల క్రింద అప అసంపూర్ణంగా వదిలిన ఆధ్యాత్మిక కర్మల్ని నిర్వహించడానికి వెలువడ్డాడు. హరుడు ఈ విధంగా అన్నాడు: ఏ దైవనామాన్నైనా మననం చేయండి, దానితో హృదయం కరిగిపోవాలి. నా అదృశ్యానంతరం హరనాథ హరనాథ నామంలో ఎంత శక్తి ఉందో భక్తులు గరి గ్రహిస్తారు. ఈ నామశక్తితో దైవం మనకు గోచరిస్తాడు. దైవనామాన్ని ఏ విధంగా భజించినా ఆ నామ మాధుర్య శక్తి సమస్త ప్రాణకోటిని తప్పక అంతే స్థాయిలో అదే క్రమంలో రక్షించుతుంది.
కృష్ణభిన్న రూపునిగా కృపావతారుడైన హరుడు అవతరించాడు. భక్తుడైతే ప్రపంచానికి సందేశాన్ని అందించలేడు. ఆ శక్తి కేవలం పరమాత్మకే ఉంది. విశ్వాన్ని శాసించే శక్తి ఆ భగవంతునిదే. హరుని హరత్వాన్ని పొందాలంటే మనకి తగిన అర్హత ఉండాలి. అంటే దైవాన్ని ఆత్మీయతతో, ప్రేమతో, శ్రద్ధతో, భక్తితో స్మరించాలి. హరునికి దగ్గర కావాలి. దైవాభిష్టానికి చేరువ కావాలి. హరుడు ఇలా చెబుతున్నాడు, ముందు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు, ఆ తర్వాత నీకే అవగతం అవుతుంది. నేనందించిన నా భాషణాన్ని అపహాస్యం చేయకు, నీవే యథార్థాన్ని గ్రహిస్తావు. హరనాథుని బాలునిగా, మిత్రునిగా, తండ్రిగా భావించడం మొదలుపెట్టాక అత్యద్భుతంగా హరప్రేమ, హర కరుణా కటాక్షాలు మనపై ప్రసరించి అనుక్షణం వెనువంట ఉండి భద్రతనిస్తాయి. ఈ అనుభూతిని ఎందరో నిత్యం అనుభవిస్తున్నారు. భక్తులకు పరమ ప్రీతిపాత్రుడే ప్రాపంచిక విషయాల్లో అత్యధిక శక్తినిస్తూ కొండంత బరువును దించేస్తున్నాడు. కాబట్టి నిత్య హరనామ స్రవంతిలో హరనాథుని పొందగలుగుతాం. ఆప్తుడై మన కోరికల్ని మనం అడగకపోయినా తీరుస్తూ, ఆదరిస్తూ, ఓదారుస్తూ, సేద తీరుస్తూ ఆదరిస్తుంటాడు. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి కలుద్దాం.